రాయదుర్గం కొండ దిగి సీతాఫలాలు మార్కెట్లోకి ఎంట్రీ ఇచ్చాయి. సి విటమిన్ అధికంగా ఉండి ఎంతో మధురమైన సీతాఫలాలు రాయదుర్గం పట్టణంలోని కొండ ప్రాంతం, పైతోట, మల్లాపురం, మెచ్చిరి, గుమ్మగట్ట మండలంలోని సిరిగేదొడ్డి, గొల్లపల్లి తదితర ప్రాంతాల్లోని కొండల్లో విస్తృతంగా లభిస్తాయి. ఈ ప్రాంతాల్లో సుమారు రెండు వందల కుటుంబాలకు పైగా వీటిపైనే ఆధారపడి జీవిస్తున్నారు. కొండకు వెళ్లి సీతాఫలాలు కోసి గంపల్లో తీసుకువచ్చి రాయదుర్గం పట్టణంలోని మార్కెట్లో విక్రయిస్తారు. సీమ యాపిల్గా పిలువబడే వీటికి ఈ సీజన్లో మంచి గిరాకీ ఉంటుంది. అయితే ఈ ఏడాది ముందస్తుగా కురిసిన వర్షాలతో చెట్లలోని పూత రాలిపోయి పంట దిగుబడి తక్కువగా ఉందని పలువురు విక్రయదారులు తెలియజేశారు.
మరి ఆనరాన్ని పుట్టి పంట ఫెయిల్ సార్. ఏం చేస్తావు? దినానికి నూరు గంపలు వచ్చేవి, పదహైదు ఇరవై ఏమో అట్లా వస్తాయి. ఏడో కాయ ఆడకాయ ఈడకాయ పీకి వస్తారు. మనిషికి ఒక గంప తెస్తారు. ఈడ మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, రెండు వందల యాభై అట్లా పోతాయి. ఏడు మంది ఒక యాభై రూపాయలు వాళ్ళు జాకెట్లు అంటే, ఛార్జీలు అంటే, ఖర్చులు అంటే పోతాయి. ఒక ఇన్నూరు ఇన్నూట యాభై మిగులుతుంది వరకు అంతే సార్.
ఎక్కడెక్కడ దొరుకుతాయి ఈ పండ్లు?
ఇవి గొల్లపల్లి, పైతోటలు, సిరిగేదొడ్డి, అడుగుప్ప, ఇవన్నీ మెచ్చూరు ఇట్లా కూడా వస్తాయి. ఇట్లా కర్ణాటక కూడా కోట సైడ్ అవన్నీ వస్తాయి. ఇదే మూడు వందలు, మూడు వందల యాభై, రెండు వందలు, రెండు వందల యాభై ఇంత మాత్రం అమ్ముతారు.
ఎంతమంది దీనిపైన ఆధారపడి బతుకుతారు?
దీని ఆధారపడి చాలా మంది బతుకుతారు. ఏం చేస్తావు, లేదు కాయ లేదు. దీని దీని ఆధారం పోడే వాళ్ళు ఒక నూరు మంది ఉంటారు. అయినా కాయ దొరకదు కదా, పోరు. ఒక ఇరవై జనం, ఇరవై ఐదు జనం పోతారు అంతే.
నీ పేరు?
ఓబన్ సార్ నా.
సార్, మాది ఇక్కడ సిరిగేదొడ్డి రాయదుర్గము నియోజకవర్గము. సీతాఫలాలు అంటే మా రాయదుర్గం నియోజకవర్గంలో మంచి టేస్ట్గా ఉండేటివి. అంత అద్భుతంగా ఉంటాయి ఇక్కడ ఉండే సీతాఫలాలు. కానీ ఈ తూరి వర్షాలు ముందుగా వచ్చడం వల్ల పూత రాలిపోయి చాలా ఇవి తక్కువగా పంట వచ్చింది. కానీ ఈ సీతాఫలాలపై ఎంతోమంది మా రైతులు జీవనాధారంగా సుమారుగా రెండు వందల కుటుంబాలు ఈ సీతాఫలాలపై ఆధారపడి బతికేవాళ్ళు. ఈ తరు ఈ తూరి వర్షాలు ముందుగా వచ్చడం వల్ల పూత రాలిపోయి చాలా తక్కువ పంట వచ్చింది. కానీ ఇంకా గ ప్రభుత్వం వాళ్ళు ఇంకా కొన్ని కొన్ని చెట్లు అక్కడే డ్యామేజ్ అయ్యిండే కొన్ని ప్రభుత్వము చెట్లు నాటిచ్చి ఈ ఉత్పత్తి అభివృద్ధి పెంచితే ఇంకా రైతులు, మాలాంటి రైతులు ఎంతోమంది దీనిపై జీవనాధారం పడి బతుకుతారా అని చెప్పేసి మాకు చాలా ఆశ ఉంది సార్.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.